కొన్నిసార్లు మనం డిప్రెషన్లో మనం అనే మాటలు చూడండి, ఏమంటాం? దేవా నేను నమ్మి ఉన్నది నిన్నే ప్రభు అని చెప్పే వ్యక్తి దేవుడు నన్ను పట్టించుకుంటలేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నా అంటే ఇది లేదు, దేవుడు మనసు మార్చేసుకున్నాడు, దేవుడు కఠినస్తుడు అయిపోయాడు. దేవుడు హాని కోరే దేవుడు కాదు. నమ్ముతున్నారా? దేవుడు అంటున్నాడు, నీ పట్ల నేను మేలైన తలంపులే కలిగి ఉన్నాను కానీ కీడైనవి కాదు. కొన్నిసార్లు దేవుడు పరీక్షించవచ్చు, but don't get depressed, don't get depressed. నీవు ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం నా బైబిల్ చదివినప్పుడు, ఈ చదువుకుంటూ వెళ్ళేటప్పుడు నువ్వు అర్థం చేసుకోగలుగుతావు, దేవుడు అనేక స్థలాల్లో అనేక స్థితిగతుల్లో నిన్ను నడిపిస్తాడు కానీ నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు వాటిలో చూస్తే ఏలియా, the man of God, man of God అన్న టైటిల్ బైబిల్లో చూడాలంటే రోషం కలిగిన దైవ జనుడు అని పిలవబడతాం ఏలియా. నిరూపిస్తాడు, ఎవడ్రా ఎవడి పక్షంలో ఉన్నాడు, ఎవడు నిజమైన దేవుడు అని నిరూపిస్తాడు. అంత రోషం కలిగిన వ్యక్తి తన భయముతో కూడిన పరిస్థితుల్లో ఒక స్త్రీ చెప్పిన మాటకి భయముతో పారిపి తను ఏమంటున్నాడు చూడండి. తన డిప్రెషన్ పరిస్థితి ఒకసారి చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనం చదివితే,
ఏలియా మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను,
నేను పెద్ద ఏం గొప్పని కాదు, ఇంకా చాలు, నన్ను చంపేయి,
ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము.
నన్ను చంపేయి, నేను చచ్చిపోతా. ఈరోజు చాలామంది పాడే పాట ఇది, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. ఎక్కడికి పోతావు? ఏమో పోతా. అది పోయే స్థలం ఎక్కడికో తెలుసుకుని పో కొంచెం. ఈరోజు చాలామంది కృంగిదల కలిగినప్పుడు నేను చచ్చిపోతాను, ఇంకా బ్రతకలేకపోతున్నాను, ఈ వేదన తట్టుకోలేకపోతున్నాను, ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, ఈ మనుషులు నేను భరించలేకపోతున్నాను. We get discouraged, depressed very easily. ఈరోజు మనుషులు ఒక మాట అంటే పుష్, కొంచెం బెదిరిస్తే పుష్, కొంచెం పొగిడితే పుష్, అన్నీ గాలిలే. కొంతమంది గాలి కొడతనే ఉండాలంట. అంటే తిప్పుతున్నాడు రా, తిప్పుతున్నాడు రా అంటే ఆ మాటలకు తుస్సు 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 అంటే పెద్దకి వెళ్తారు మనిషి పుష్. ఈ మనుషుల బుద్ధి అది. ఎవడన్నా పొగడలేదా తట్టుకోలేరు, పొగడతారు తర్వాత కొన్నిసార్లు పంచర్ అవుతుంది. పంచర్ అయిందా నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. ఎలాగున్నాయి మీ తలంపులు, ఎలాగుంది మీ ఆలోచనలు, ఎలాగుంది మీ జీవితము, ఏంటి ఏ విషయం అది నేను నాకు అవ్వదని చెప్తున్నారు, ఏంటి అది నేను చేసే సరైన ఇంకా ఎక్కడికైనా పారిపోదాం అనుకుంటున్నారు. ఈరోజు తరం ఎలాగ ఉన్నారంటే ఏది ఎదుర్కొన్న తరంగా లేరంట, పారిపోయే తరంగా. ఈరోజు కొత్త ఏం కాదు, కానీ అక్కడ ఏలియా ప్రవక్తే అన్ని బయలు ప్రవక్తల్ని చంపిన వ్యక్తి, దేవుని అగ్నిని దింపిన వ్యక్తి, అన్ని గొప్ప కార్యాలు చూసిన వ్యక్తి, ఒక్క యెజెబెలు స్త్రీ చెప్పిన మాటకి, రాణి చెప్పిన మాటకి హల్లని పరిగెత్తాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? చచ్చిపోతాను ధైర్యం చాలగా ప్రభు నన్ను చంపేవా అంటున్నాడు. ఇంకా నెక్స్ట్ చూస్తే బైబిల్లో చూస్తే One of the sorrowful psalm, లేకపోతే ఇంకో మాట చెప్పాలంటే theologians count it as the darkest psalm అంటారు. ఎంతో చీకటి, లేకపోతే బాధ, ఎంతో వేదన కూడిన కీర్తన అని చెప్పినప్పుడు సామ్స్ 88 అంటారు. సామ్స్ 88 ఎప్పుడన్నా చదివారా? సామ్స్ 88లో చదివినప్పుడు కోరా కుమారులు రాసిన కీర్తన ఇది. కానీ హెమ్ ఒక కుమారుడు, కోరా కుమారుడు హెమ్, తను రాసిన కీర్తన. ఆయన రాస్తున్నాడు ఏమని, ఎక్కడంటే ఎక్కడ 5వ వచనం చదువుతారా అండి? 88:5.
చచ్చిన వారిలో విడువబడిన వాడనైతిని, చచ్చిన వారిలో విడువబడిన వాడను.
ఏంటంట? ఇంకా ఆయన డిప్రెషన్ స్టేట్లో ఏమంటున్నాడు? చచ్చినోళ్ళ సమాధుల మధ్యలో శవంలా పడున్నాను. ఇంకో మాటలు చెప్పాలంటే సమాధుల మధ్యలో ఉన్నాను నేను, చచ్చిన స్థితుల్లో ఉన్నాను నేను. ఇంకా
నేను సమాధిలో పడి ఉన్న హతులలో ఒకని వలె అయితిని, నీవిక స్మరింపని వారి వలె అయితిని.
ఏంటంట, దేవా ఇంక నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు ప్రభా, నీ ద్వారా విడిచిపెట్టబడిన వ్యక్తిగా అయిపోయాను, ఇంకో చావులో ఉన్నాను నేను, చచ్చిపోతున్నాను, చచ్చిన వారి మధ్య చచ్చిన వారిలాగా ఉన్నాను, నా బ్రతుకు చచ్చిన రీతిగా ఉంది. మేబీ ఇక్కడ ఉన్నవారు అలాంటి పరిస్థితులు ఉన్నారేమో. You are feeling God, my life is dead, my family seems dead, my marriage life seems dead, my education seems dead, my job seems dead. కానీ God will let you go through valleys. మిమ్మల్ని లోయలో నుండి నడిపిస్తాడేమో కానీ నీవు నిజముగా ఆయన హృదయాన్ని అర్థం చేసుకున్న వ్యక్తివైతే, ఆయన ఎడల విశ్వాసం కలిగిన వ్యక్తివైతే, సహవాసం కలిగిన వ్యక్తివైతే, అంధకార లోయలో సంచరించను నేను భయపడను, ఎందుకంటే నువ్వు నా తోడున్నావు, నువ్వు నా తోడున్నావు. ఇక్కడ ఏమంటాడు? చచ్చిన వారి మధ్య నన్ను విడిచిపెట్టేసావు ప్రభువా. ఇంకా ఏంటంటే నీ కోపము, చదువుతారండి.
అగాధమైన గుంటలోను చీకటి గల చోట్లలోను అగాధ జలములలోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగానున్నది.
నీ ఉగ్రత, తెలుగులో ఉగ్రత, ఇంగ్లీష్లో యాంగర్. నీ ఉగ్రత నా మీద ఎలా ఉందంట? బరువుగా ఉంది. అండ్ ఇంకా ఏంటి?
నీ తరంగములన్నీ నన్ను ముంచుచున్నవి.
నువ్వే నన్ను ముంచేస్తున్నావు. కొంతమంది ఇదే అంటారు, ప్రభా నువ్వు నన్ను ముంచేస్తున్నావు ప్రభా, ప్రభా నువ్వు నన్ను వదిలేసావు ప్రభా, ప్రభా నువ్వు నన్ను మర్చిపోయావు ప్రభా. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడండి. కొన్నిసార్లు మన జీవితంలో ఈ ఒంటరి పరిస్థితులకు వెళ్ళొచ్చేమో, ఒంటరి పరిస్థితుల్లో మనుషుల ద్వారా తృణీకరించబడిన పరిస్థితులకు వెళ్ళొచ్చేమో, జీవితంలో ఎంత ప్రయాసపడినా ఏ ప్రతిఫలం చూడలేని పరిస్థితులకు వెళ్ళొచ్చేమో. Don't lose your heart, don't lose your faith, don't get discouraged. కృంగిజల నిరుత్సాహపడకండి. మిమ్మల్ని మీరు బలపరుచుకోవాలి, మిమ్మల్ని మీరు బలపరచుకోవాలి. యిర్మీయా ప్రవక్తను చూద్దాం బైబిల్లో. See, all these are great men of God నేను చూపించేది, because I want make sure that you connect.
ఎందుకంటే మనకున్న మైండ్ సెట్ ఏంటంటే, నేను దేవుడు వెంబడిస్తున్నాను అంటే నాకు ఏ నిరుత్సాహం రాదనుకుంటాం. అందుకని బైబిల్లో చూపిస్తున్నాను, గొప్ప గొప్ప ప్రవక్తలు కూడా నిరుత్సాహంలోకి వెళ్ళినవారు, కృంగుదలలోకి వెళ్ళినవారు. Look at this, Jeremiah, one of the major prophet who spoke so boldly, warned, కఠినంగా గద్దించిన వ్యక్తి. కానీ ఆయన చెప్తున్నాడు, ఎక్కడ విలాప వాక్యంలో 2:10 వచనం చదువుదామంటే, 2వ అధ్యాయం 10వ వచనం చదువుదామా?
సీయోను కుమారి పెద్దలు మౌనులై నేల కూర్చుందురు, తలల మీద బుగ్గి పోసుకొందురు, గోనె పట్ట కట్టుకొందురు, యెరూషలేము కన్యకలు నేల మట్టుకు తల వంచుకొందురు.
It is 2:10. Are you reading 2:10? It says in my Bible very clearly, I have cried until the tears no longer come. My heart is broken.
నా కన్నులు కన్నీటి చేత క్షీణించుచున్నవి,
There you go. నా కన్నులు కన్నీటి చేత క్షీణించుచున్నవి.
క్షీణించుచున్నవి, నా అంతరంగము శోభిల్లుచున్నది.
ఇంకా యోనా ప్రవక్త చూస్తాం, 4:3 వచనం చూస్తే ఆయన అంటున్నాడు, ప్రభా ఇంకా నేను చాలు, నా ప్రాణాన్ని తీసే అంటాడు. చూడండి 4:3 చదవండి. Now O Lord take away my life, for it is better for me to die than to live.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు. యెహోవా నన్నిక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
ఇంకా దేవుని వాక్యం చూసినప్పుడు దేవుని హృదయానుసారమైన వ్యక్తి అనేటప్పుడు దావీదు గురించి మాట్లాడచ్చండి. దావీదు జీవితాల్లో ఎన్నో జయాలు చూశాడు, ఎన్నో పోరాటాలు ఉంటేనే కానీ జయాలు ఉండటం లేదు. ఎప్పుడైనా సరే ఎన్నో జయాలు అనేటప్పుడు ఎన్నో పోరాటాలు ఎదుర్కొన్నారని జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితంలో మీకు జయాలు కావాలని కోరితే పోరాటానికి సిద్ధపడండి. అనేక సార్లు పోరాటం అనేటప్పుడు ఒంటరితనం, అనేక సార్లు పోరాటం అన్నప్పుడు మనుషులు మనల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. సౌలు లాంటి వారు నీవు వారికి సహాయం చేస్తున్నాను, వారు నిన్ను దోషిగా చూస్తాము. Some people are just jealous, jealousy haunts. మనుషులు స్వార్థ పరులు ఉన్నప్పుడు ఆ స్వార్థ బుద్ధి అసూయ పడుతుంది. ఒకడు ఘనంగా ఎప్పుడు నిన్ను ఎరగని వారు నీ గురించి కుళ్ళు పడతాం కాదు, నీ గురించి నీ గతం గురించి తెలిసిన వాళ్ళు, నువ్వు ఎక్కడ నుండి వచ్చావో తెలిసిన వాళ్ళు నిన్ను తట్టుకోలేరు. అర్థమవుతుందండి? నువ్వు ఎక్కడి నుండి వచ్చావో తెలియకపోతే నిన్ను గౌరవిస్తారు. ఏమి తెలియని ఒక దొర వచ్చి ఇక్కడ నిలబడి హాష్ హాష్ అంటే ఓ పెద్ద దొర వచ్చాడు రా మాట్లాడారా. కానీ ఆ దొరలో పనికి మాలిన పనులు తన జీవితంలో లోయెస్ట్ పాయింట్ ఉన్న తర్వాత ఈడేంటి నాకు వచ్చి మాట్లాడేదంటాం. కానీ ఒకటి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు బలహీనుల్ని బలపరిచి బలవంతుల్ని జ్ఞానుల్ని అవమానపరిచే దేవుడు. అవివేకుల్ని మూర్ఖుల్ని దేవుడు మార్చగలుగుతాడు. కానీ మూర్ఖత్వం అనేటప్పుడు రెండు రకాలు. One is arrogant, is ignorance బట్టి ఆరగెన్స్, అంటే తెలియక మూర్ఖంగా ఉంటాం. తెలిసిన తర్వాత మూర్ఖంగా ఉన్నవాడిని దేవుడు కూడా సహాయం చేయడు. అర్థమవుతుందా? నీకు తెలియక కొన్ని మాటలు అంటావు, దేవుడు నీకు తెలియజేస్తాడు, నువ్వు తెలుసుకోవాలని, పశ్చాత్తాప పడాలని, సమాధాన పడాలని. కొన్నిసార్లు కొంతమందిని మనం తెలియక ఏదో మాటలు అంటాం. But when you know, humble enough to say I'm sorry, I misunderstood, because that is where relationship bond. కానీ తెలిసి కూడా నేను ఇంతే నువ్వు ఇంతే అని తీర్పులు తీర్చేవారిని దేవుడు శిక్ష ఒకడు మానడు.